తాడితోట ఆర్టీసీ కాంప్లెక్స్ వెళ్ళే రోడ్డులో ఈ టూ వీలర్ ఫైనాన్స్ కంపెనీలు చాలా ఉన్నాయి. వాటి గురించి చాలా వార్తలు ప్రసారం చేసాం మేము. ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. చూడండి ఎంతవరకు వీళ్ళు పార్క్ చేశారు. వీళ్ళని తీయించే దమ్ము నాయకులకు కానీ అధికారులకు కానీ ఉందా? దమ్ముంటే రోడ్డుకు అడ్డంగా ఇలా వీళ్ళ ఇష్టానుసారంగా పార్క్ చేస్తున్నారు కదా, అది తీయించండి. ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడండి. ఎన్నిసార్లు చెప్పినా పోలీసు వారు చెప్పినా వినడం లేదు వీళ్ళు. ఎందుకని? దీని వెనకాల ఏదైనా మాఫియా ఉందా లేకపోతే ఏంటి? పైగా బెదిరింపు కాల్స్ ఏంటండి? మేము ఏమంటున్నాం, రోడ్డు మీద పార్క్ చేయకండి, లోపలికి పార్క్ చేసుకోమంటున్నాం. ఎందుకని? ప్రజలకు ఇబ్బంది అవుతుంది. మీకు షాపులో స్థలం లేకపోతే వేరే చోట పెట్టుకోండి, స్థలం ఉన్న చోట పెట్టుకోండి. మరీ ఇంత దారుణంగా రోడ్డు మీద పార్క్ చేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సబబు? వీళ్ళని అరికట్టే దమ్ము నాయకులకు కానీ అధికారులకు కానీ ఉందా లేదా? నాయకులు ఏం చేస్తారులేండి, వీళ్ళు వచ్చి ఏమండి సార్ కొంచెం చెప్పండి అంటే వదిలేస్తున్నారు. తప్పదు, నాయకులు కదా. మరి అధికారులు ఏం చేస్తున్నారు? డ్యూటీ చేయరా మీరు? మీరు నిజంగా డ్యూటీ చేస్తే వీటిని నియంత్రించండి, లేదా మేము డ్యూటీ చేయట్లేదని ఒప్పుకోండి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.